నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శనివారం మేకావారిపాలెం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక అర్చనలు, కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. కాసానిగూడెంలోని శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో శనివారం రాత్రి స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరిపారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమాన్ని తిలకించారు. ఆలయ అర్చకులు మార్తి శివరవితేజ శర్మ ఆధ్వర్యంలో ఆలయ భక్త బృందం ప్రతినిధి మెట్టు పూర్ణచంద్రరావు ఆయా కార్యక్రమాలను పర్యవేక్షించారు. అనంతరం భక్తులకు అన్న సమారాధన జరిగింది. మండల పూజా మహోత్సవాలలో భాగంగా కొల్లూరి వంశీయులు వారి ఆడపడుచుల ఆధ్వర్యంలో శనివారం పట్టణంలోని కన్యకా పరమేశ్వరీ దేవి ఆలయ ప్రాంగణంలో గల అయ్యప్ప స్వామి ఉపాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అయ్యప్పలు ఆ అయ్యప్ప స్వామిని స్మరిస్తూ స్తుతిస్తూ పారవస్యంతో చేసిన భజన ఆకట్టుకుంది. తదనంతరం అయ్యప్పలు భవానీలకు చద్ది ఏర్పాటు చేశారు. కొల్లూరి వంశీయుడు పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొల్లూరి సత్యనారాయణ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో కొల్లూరి రాధాకృష్ణ గుప్తా, తుమ్మలపల్లి లక్ష్మీనారాయణ, కీరవాణి, తుమ్మలపల్లి వంశీవర్ధన్, ప్రేమాన్విత, కొల్లూరి మంజులత తదితరులు పాల్గొన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల చదువులను నిర్లక్ష్యం చేయకూడదని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ హితవు పలికారు. పెడన మండలం పెనుమల్లి జడ్పీ హైస్కూల్లో జరిగిన పేరెంట్ టీచర్స్ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లల చదువుల విషయంలో ఉపాధ్యాయులకు ఎంత బాధ్యత ఉందో తల్లిదండ్రులకు కూడా అంతే బాధ్యత ఉందని స్పష్టం చేశారు. తమ పిల్లలు పాఠశాలలకు వెళ్లి ఏమీ నేర్చుకుంటున్నారు, ఉపాధ్యాయులు ఏమీ బోధిస్తున్నారన్న పర్యవేక్షణ తల్లిదండ్రులకు ఉండాలని ఆయన సూచించారు. తాము ప్రత్యేక శ్రద్ధ పెడితే తమ పిల్లలు ఉన్నత స్థాయికి ఎదుగుతారన్న విషయాన్ని తల్లిదండ్రులు గ్రహించాలన్నారు. దేశ భవిష్యత్తు ఉపాధ్యాయుల భుజస్కంధాలపై ఉందన్నారు. కూటమి ప్రభుత్వంలో పాఠశాలలకు మహర్దశ పట్టనుందన్నారు. కార్యక్రమంలో D Y E O B Srinivasa Shekhar Singh, special officer Padmavathi, Z P T C Arja Venkatanagesh, M E O two Y V Haranath, S M C committee chairman Katragadda Nagaraju, T D P నాయకులు వడుగు తులసీరావు, శలపాటి ప్రసాద్, సీరం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గుడ్లవల్లేరు మండలం కౌతవరం గ్రామంలో సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహంపై బురద చల్లిన ఘటనపై రాష్ట్ర ఓబీసీ ప్రధాన కార్యదర్శి పడవల మోహన త్రినాథ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. శనివారం విలేకరులతో మాట్లాడారు. బీసీ నేతల విగ్రహాలకు, దళితులు, వెనుకబడిన వర్గాలకు చెందిన నాయకుల విగ్రహాలకు రక్షణ కల్పించాలన్నారు. ఈ ఘటనకు పాల్పడిన దుండగులను పోలీసులు కఠినంగా శిక్షించాలన్నారు. గూడూరు మండలంలోని అన్ని పాఠశాలల్లో శనివారం తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. గూడూరు జడ్పీ హైస్కూల్లో ఎంపీపీ సంగా మధుసూదనరావు, మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి విద్యార్థులనుద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ లింగం సులోచనరాణి, మాజీ సర్పంచ్ అన్నం హరిరామకృష్ణ, జనసేన నాయకుడు పోతన రామోజీ, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి ఎనే Baig, school committee chairman Pothana Krishnarao, vice chairman Sukanya, S I Satyanarayana, M E O Subrahmanyam, Lanka Subrahmanyam, Battina Trinath, H M Pushpalatha, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఆపదలో ఉన్న వారికి అనుక్షణం అండగా ఉంటామని రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మంత్రి కార్యాలయం వద్ద శనివారం ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పలువురికి అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకుడు ఎన్డి ఇలియాస్ పాషా తదితరులు పాల్గొన్నారు. machilipatnam నోబుల్ కళాశాల ప్రాంగణంలో శనివారం కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ హోరాహోరీగా సాగింది. గిలకలదిండి, పెదపట్నంల మధ్య జరిగిన పోటీల్లో పెదపట్నం టీం గెలుపొందింది. ఆర్సీబీ పార్ట్ టైం ప్లేయర్స్ మధ్య జరిగిన మ్యాచ్లో ఆర్నీబీ టీం విజయం సాధించింది. స్టార్స్, హుస్సేన్ లెవెన్స్క జరిగిన మ్యాచ్లో హుస్సేన్ లెవెన్ టీం గెలుపొందింది. మామ లెవెన్, డిడిపి సోల్జర్స్ మధ్య జరిగిన పోటీల్లో డిడిపి సోల్టర్స్ జట్టు గెలుపొందింది. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల అనుసంధానంతో విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దేందుకే మెగా పేరెంట్స్ డే ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. స్థానిక municipal girls park high school నందు శనివారం మెగా పేరెంట్స్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నారని అన్నారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దే లక్ష్యంతో ఉన్నట్లు, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించి భవిష్యత్తులో వారు ఉన్నత శిఖరాలు అధిరోహించేందుకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందన్నారు. రాష్ట్రంలో తొలిసారి మధ్యాహ్న భోజనం ప్రవేశపెట్టిన ఘనత స్వర్గీయ ఎన్టీఆర్దే అన్నారు. త్వరలో ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజనం పథకం అమలు చేయనున్నట్లు మంత్రి తెలిపారు.
తీర్చిదిద్దొచ్చు దానికి తల్లిదండ్రుల పాత్ర కూడా అవసరం అనేది తెలియజేయడం కోసమే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ముఖ్యంగా హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ అంటే ఎడ్యుకేషన్ చూసే నారా లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు పద్దెనిమిది లక్షల మంది పిల్లలు ఉన్నారు ఈ స్కూల్స్లో చదువుకునే పిల్లలు.
మాజీ పార్లమెంటు సభ్యులు, రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇవ్వడంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రధాన పాత్ర పోషిస్తారని, అందుకే తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో ప్రభుత్వం ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిందన్నారు. వారానికోసారైనా ఇలాంటి సమావేశాలు నిర్వహించాలని, విద్యార్థులు సెల్ ఫోన్ దుష్పరిణామాలకు గురికాకుండా చూడాలని సూచించారు.
ఇవాళ డబ్బులున్న వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తారు, కానీ ప్రైవేట్ స్కూల్స్కి స్టాండర్డ్స్కి తగ్గకుండా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
డీఈఓ వెంటనే స్పందించి సోమవారం నుండి శనివారం వరకు రోజుకో తరగతి చొప్పున విద్యార్థుల తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు సమావేశాలు నిర్వహించాలని పాఠశాల ప్రధానోపాధ్యాయుడు బి రామకృష్ణను డీఈఓ ఆదేశించారు.
ఎందుకంటే ఇవాళ చాలా కాంపిటీషన్స్ పెరిగిపోయినాయి, ఇవాళ standards కూడా విపరీతంగా మరి ఉన్నటువంటి సందర్భంలో రేపు జరిగే competition ఎగ్జామ్స్లో కానీ మన వాళ్ళు కూడా ఎక్కడా కూడా తగ్గకుండా ఉండాలని నిజంగా చాలా సంతోషం.
డీఈఓ పివిజె రామారావు, మహిళా పోలీస్ హేమలత, నగర ప్రముఖులు Bandi Ramakrishna, Sodisetti Balaji, school management committee chairperson Adilakshmi తదితరులు పాల్గొన్నారు.
అక్కడ పద్మ పాప త్రిబుల్ IT Ongole చాలా ధైర్యంగా వచ్చి చెప్పింది. ఒక సామాన్యమైనటువంటి బొంతలు కుట్టే కుటుంబం, తండ్రి బొంతలు కుడతాడంట, కానీ ఆ అమ్మాయిలో చదువుకోవాలనే కాంక్ష అమ్మాయిని చదివించింది. నిజంగా ఈ సందర్భంగా నాకు ఒకటి గుర్తుకొస్తా ఉంది. మా అమ్మ నన్ను డాక్టర్ చేయాలనుకుంది, నన్ను భుజాన్ని వేసుకుని తీసుకెళ్లేది ట్యూషన్ కానీ డాక్టర్ కాలేకపోయా. కానీ ఇవాళ డాక్టర్లు కానీ ఇవాళ మరి నిజంగా చెప్తున్నా, ఆ రోజున నన్ను స్కూల్ తీసే నేను రిక్షాలో జురికేసేవాడిని అంట చిన్నప్పుడు చెప్పేవాళ్ళు. కానీ చదువుకున్నా కాబట్టి కొంత లోకజ్ఞానం తెలిసింది. ఇవాళ చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదువు యొక్క గొప్పతనం ఏంటనేది నేను తర్వాత మళ్ళీ లా కూడా చేసుకున్నా అంత. ఎందుకంటే సమాజంలో జరుగుతున్నటువంటి అంశాలు తెలియాలంటే విద్య చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. పిల్లలు చదువుతూ తల్లిదండ్రులు కూడా చదువుకుని డిగ్రీలు కట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ప్రైవేట్గా డిగ్రీలు కట్టుకునే డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో. అలా మీరు కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు.
machilipatnam బైపాస్ రోడ్డులోని చారిత్రక నేపథ్యం గల విజయ వనమలమ్మ అమ్మవారి ఆలయంలో పునః ప్రతిష్ఠ కార్యక్రమాలకు తరలిరావాలని రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శనివారం విజయ వనమలమ్మ అమ్మవారి పునః ప్రతిష్ఠ కార్యక్రమాల ఆహ్వాన పత్రికలను మంత్రి కొల్లు రవీంద్ర ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మిరియాల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. భక్తిగీతాల గానం, భజనల ద్వారా వెంకటేశ్వర స్వామివారి కరుణ కటాక్షాలు పొందవచ్చని బహుభాషా కోవిదులు పగడాల ఆనంద తీర్థాచార్యులు అన్నారు. machilipatnam బుట్టాయిపేటలోని దత్తాశ్రమంలో శనివారం టిటిడి దాస సాహిత్య ప్రాజెక్టు విశేష అధికారి పగడాల ఆనంద తీర్థాచార్యులు ముఖ్యాతిథిగా పాల్గొని ప్రసంగించారు. హరికీర్తనలు గానం చేయడంలో ఎంతో ఆనందం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు, కృష్ణాజిల్లాల దాస సాహిత్య ప్రాజెక్టు అధ్యక్షుడు గడ్డిపాటి శ్రీనివాసరావు, తుమ్మలపల్లి విశాలక్షి తదితరులు పాల్గొన్నారు. ముడా కార్యక్రమాల ద్వారా జిల్లాని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ అన్నారు.
శనివారం ముడా చైర్మన్ మట్టా ప్రసాద్ను మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, చిన్నాపురం సర్పంచ్ కాగిత గోపాలరావు తదితరులు కలిసి సత్కరించారు. ఈ సందర్భంగా ముడా చైర్మన్ మాట్లాడుతూ ముడా పరిధిలోని వివిధ గ్రామాల సర్పంచ్లు, కార్యదర్శులతో త్వరలో సమావేశం ఏర్పాటు చేస్తామన్నారు. విద్యార్థులు పట్టుదల, కృషితో విజయాలు సాధించాలని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు అన్నారు. మెగా పిటిఎం కార్యక్రమంలో భాగంగా శనివారం జైహింద్ సెకండరీ స్కూల్లో జరిగిన కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడారు. తాను టీచర్, లెక్చరర్గా పనిచేసి కష్టపడి ఎస్పీ ఉద్యోగం సాధించానన్నారు. హెచ్ఎం కృష్ణమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఇనకుదురు సిఐ రామారావు తదితరులు పాల్గొన్నారు. బందరు మండలం కానూరు గ్రామంలో జరిగిన మెగా పిటిఎం కార్యక్రమంలో జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు గోపు సత్యనారాయణ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో బొమ్మిడి ఏడుకొండలు, రాము, ఈమన యేసు, వడుగు శ్రీనివాస్, గోపు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. బందరు మండలం చిన్నాపురంలో జరిగిన మెగా పిటిఎం కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, గ్రామ సర్పంచ్ కాగిత గోపాలరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాజీ ఎంపీపీ ప్రతిజ్ఞ చేయించారు. వివిధ పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. machilipatnam పురపాలక సంఘ పరిధిలో కాలేఖాన్పేట మున్సిపల్ హైస్కూల్లో జరిగిన మెగా పిటిఎం కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. పాఠశాల స్థలదాత గోపు శారదాదేవి విద్యార్థులకు నిర్మించిన సైకిల్ షెడ్ను గోపీచంద్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గోపు ఉమామహేశ్వరి, రవీంద్ర, కిషోర్, చిట్టిబాబు, వడ్లమూడి నాగేశ్వరరావు, పివి ఫణికుమార్, సుబ్బారావు, ప్రధానోపాధ్యాయురాలు శోభారాణి తదితరులు పాల్గొన్నారు. కాగా Chilakalapudi municipal high school, Bandarukota, Gilakaladindi municipal high school, ప్రభుత్వ రాంజీ, లేడీ యాంతిల్ హైస్కూళ్లలో మెగా పిటిఎం కార్యక్రమాలు జరిగాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.